తదుపరి విభాగంలో భాగంగా వైజాగ్ వాళ్ళు సాధించిన విజయాలకు సంబంధించి ఒక ఏవీని ఇప్పుడు చూద్దాం. PSSM Vizag AV please.
రథయాత్రకు స్వాగతం.
అందరికీ నమస్కారం. విశాఖపట్నం నగర పరిధిలో నూతనంగా ప్రారంభించబడిన అత్యద్భుతమైన బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన క్షేత్రం గురించి మనం ఈరోజు సవివరంగా తెలుసుకుందాం. మిత్రులారా, పెందుర్తి దగ్గర గల సుజాతానగర్ పెట్రోల్ బంక్కి ఎదురు రోడ్డులో ఉన్న పాపయ్యరాజుపాలెం నూకాలమ్మ గుడికి ముందుగా మనకు ఈ బ్రహ్మర్షి పిరమిడ్ క్షేత్రం దర్శనమిస్తుంది. ఈ పిరమిడ్ నిర్మాణం 2021వ సంవత్సరంలో పూర్తి కాబడి మన ప్రియతమ గురువు పితామహ బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారిచే సుమారు 600 మంది ధ్యానుల దివ్య సంకల్ప ధ్యానంతో గత అక్టోబర్ నెల 14వ తేదీన ప్రారంభించబడింది. సుమారు 100 మంది సౌకర్యంగా కూర్చొని ధ్యానం చేయగలిగే ఈ పిరమిడ్ లోపలి కొలతలు 27 x 27 అడుగుల వైశాల్యంతో మధ్య భాగంలో సుమారు 20 మంది కూర్చొనగలిగే కింగ్స్ ఛాంబర్ ఏర్పాటుతో నిర్మాణం పూర్తి చేసుకుని ఆధునిక వసతులతో అలరారుతోంది. ఈ క్షేత్ర ప్రాంగణంలో బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన మందిరంకు పక్కనే సప్తర్షి ధ్యాన ఆరామం 3 అంతస్తుల భవనంలో అతి త్వరలో నిర్మాణం పూర్తి చేసుకోబోతోంది. ఈ భవనంలో రిసెప్షన్, డార్మిటరీ, గెస్ట్ రూమ్, ఆధ్యాత్మిక పుస్తక విక్రయశాల, బుద్ధ లాబీ, ఇంకా ముఖ్యంగా మొదటి అంతస్తులో సుమారు 150 మంది కెపాసిటీ గల ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించుకోవడానికి ఒక ప్రత్యేక హాల్ అన్ని ఆధునిక వసతులతో తయారవుతోంది. ఈ సుందరమైన పిరమిడ్ ధ్యాన మందిర నిర్మాణం బ్రహ్మర్షి అప్పాజీ గారి దివ్య సంకల్పం. ఈ ప్రాంగణంలో అనునిత్యం 40 రోజులు ధ్యాన సాధన కార్యక్రమాలు, వారం వారం ఆత్మ విజ్ఞాన తరగతులు, ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన సీనియర్ ధ్యానుల సాంగత్యంతో ధ్యాన శిక్షణా కార్యక్రమాలు, అదేవిధంగా పౌర్ణమి 3 రోజులు సామూహిక సంగీత మౌన ధ్యానం నిర్వహించబడును. విశేషంగా ధ్యాన సాధన చేసి సంపూర్ణ ఆరోగ్యం, జ్ఞాపక శక్తి, ఏకాగ్రత పెరుగుదల, సూక్ష్మ శరీరయానం, మూడవ నేత్రం మరియు తమ తమ జీవిత ధ్యేయం తెలుసుకోవడం వంటి అత్యున్నత జీవిత అంశాల పట్ల ఆసక్తి ఉన్నవాళ్లు ఈ ప్రాంగణాన్ని పిరమిడ్ శక్తిని విశేషంగా వినియోగించుకుని సీనియర్ మాస్టర్ల సాంగత్యంలో వీటిపై అద్భుతమైన జ్ఞానాన్ని, తద్వారా ముక్తిని, మోక్షాన్ని మరియు ఆనందాన్ని పొందగలరు. ఇక్కడ జ్ఞాన సాధకులకు రుచికరమైన శాకాహార భోజనం అనగా అన్నదాన సదుపాయం కలదు. మరిన్ని వివరాల కోసం సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్స్ 8179934276 మరియు 9553801801. సంప్రదించవలసిన వెబ్సైట్స్ www.pssmovement.org మరియు www.spiritualtablets.com. ధన్యవాదాలు.
గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. వైజాగ్ బ్రహ్మర్షి పిరమిడ్కి సంబంధించి ఎన్నో రకాల కార్యక్రమాలు వారు ఏ విధంగా చేస్తున్నారు, ఎటువంటి ప్రగతిని సాధించారు, మరెంతో మందికి ఏ విధంగా స్ఫూర్తిగా నిలిచారో తెలియచేయటానికి వైజాగ్ అండ్ బృందం Prasad Pilla and team, please welcome on to the stage. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. Vizag team, welcome on to the stage please.
నా పేరు ప్రసాద్. నేను 1999 నుంచి పిరమిడ్ మెడిటేషన్, ధ్యానం అంటే శ్వాస, శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని నేను చేస్తూ ఉన్నాను. సో అప్పటి నుంచి నేను పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీతో అనుసంధానం అవుతూ మన పితామహ బ్రహ్మర్షి పత్రిజీ అందరికీ ప్రబోధించిన ధ్యాన మార్గం పామరుడు నుంచి పండితుడి వరకు అందరికీ అర్థమయ్యేలాగా ఆధ్యాత్మికతను తీర్చిదిద్దిన మన గురువు గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేస్తూ, so Vizag pyramid spiritual society ఆధ్వర్యంలో ఎన్నో రకాలుగా వినూత్నమైన కార్యక్రమాల్ని మనం నిర్వహించుకుంటూ ఉన్నాం. సో అందులో భాగంగా వైజాగ్లో మొట్టమొదటిసారిగా ఆన్లైన్ రేడియో అన్నది విశాఖపట్నంలోనే మొట్టమొదటిగా పరిచయం చేసాం పిఎస్ఎస్ మూమెంట్లో. అలాగే ఫస్ట్ ఫస్ట్ షార్ట్ ఫిలిం శ్వాస అన్నది కూడా విశాఖపట్నం ద్వారానే మన పిఎస్ఎస్ఎంకి పరిచయం అయ్యింది. సో ఇలా ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలతో విశాఖపట్నం పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పిఎస్ఎస్ఎంలో ఒక భాగమై ముందుంటూ ప్రతి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతూ ఉంది. సో దానిలో భాగంగా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మేము వైజాగ్ బీచ్ రోడ్లో అందరికీ ధ్యానం చెప్పాలనే ఒక సంకల్పంతో ఉదయం 5 to 7 Ramesh గారు అండ్ వాళ్ళ వైఫ్ ఇద్దరూ కలిసి 5 to 7 beach రోడ్లో కూర్చొని వచ్చిన ప్రతి ఒక్కరికి ధ్యానాన్ని పరిచయం చేస్తూ ఇప్పటి వరకు ఆవిడ దగ్గర దగ్గర మా బృందం 5,000 మందికి బీచ్ రోడ్లో కొత్తగా ధ్యానాన్ని పరిచయం చేయడం జరిగింది, only within 1.5 year. So దానిలో భాగంగా విశాఖపట్నంలో బీచ్ రోడ్లో ఉన్న యోగా విలేజ్లో ప్రతి నెల మూడో ఆదివారం వన్ డే వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమాన్ని అలాగా నిత్యం జరిగేలా ప్లాన్ చేశాం. ఈ మంత్ Pari patri గారి ఆధ్వర్యంలో ఆ సెషన్ జరగడం జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ధ్యానాన్ని అందరికీ తీసుకువెళ్తూ ఈ ప్రపంచాన్ని శాంతియుతంగా తయారు చేయాలంటే ధ్యానం ఒక్కటే మార్గం. సో మనందరం ధ్యాన ప్రచారం చేద్దాం, అహింసాయుత ప్రపంచాన్ని చాటుదాం. జై హో Patriji, thank you so much.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములతో వైజాగ్ మాస్టర్స్ మన పిఎస్ఎస్ఎంలో ఎక్కడ ఏ ప్రోగ్రాం జరిగినా జీకే గారి ఆధ్వర్యంలో మేమున్నాము అని చెప్పేసి అని ముందుంటారండి. అది ఎప్పుడు కూడా పత్రిసారి యొక్క పర్యటనలోని నేను గమనిస్తూ ఉండేదాన్ని. మరి అందులో భాగంగా 2010లో పత్రిసారు the pyramid spiritual trust అనేసి 9 మంది మహిళలతోటి రెడ్డి నాయుడు గారి ఆధ్వర్యంలో ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ ద్వారా మేము హిమాలయాల ద్వారాహట్లో ఫస్ట్ పిరమిడ్ వర్మ గారు, గాంధీ గారు వెళ్ళి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. అంటే వాళ్ళ టీం అంతా కూడా. అదేవిధంగా లడఖ్లో కూడా పిరమిడ్ నిర్మాణంలో మేము భాగస్వాములు అవుతూ ఎక్కడ ఏ పిరమిడు నిర్మించినా కూడా ట్రస్ట్ నుంచి 1 లక్ష రూపాయలు మేము విరాళాలు ఇస్తూ అంతా మనదే అన్నట్టుగా ఆ ట్రస్ట్ని మేము నడిపిస్తూ వస్తూ సార్ బాడీ వెకేట్ చేసిన తర్వాత పత్రిజీ అంటే మహిళలు, మహిళలు అంటే పత్రిజీ అని పత్రిజీ పిరమిడ్ స్పిరిచువల్ ట్రస్ట్ కింద దాన్ని నేము రీ రిజిస్ట్రేషన్ చేయించి దాని ద్వారా త్రిశక్తి మహిళా ధ్యాన యజ్ఞం అని చెప్పేసి అని చింతామణి గణపతి దత్తక్షేత్రంలో లాస్ట్ ఫిబ్రవరిలో 3, 4, 5 తేదీల్లో మేము నిర్వహించడము, అలాగే శాకాహార ర్యాలీలు నిర్వహిస్తూ అదే విధముగా ఆగస్ట్ 15ని శ్రీకాకుళంలోని, అదే విధముగా సార్ బర్త్డే రోజుని విజయనగరంలోని, వైజాగ్లో అక్టోబర్ 2లో కూడా గాజువాకలోని అహింసా పిరమిడ్ ధ్యాన కేంద్రము, వినాయక పిరమిడ్ ధ్యాన కేంద్రము, అలాగే విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో యొక్క సహాయ సహకారాలతోటి మెగా ర్యాలీలు కూడా నిర్వహించడం జరిగిందండి. మన పిఎస్ఎస్ఎంలో పత్రిజీ మహిళలకు పెద్దపీట వేశారు. మహిళా చైతన్యంలో భాగంగా మహిళా చైతన్యం అని చెప్పేసి అని మేము ఎక్కడ చూసినా కూడా కార్యక్రమాలు నిర్వహిస్తూ, మరి అదే విధముగా పట్నంలో నిర్వహించినటువంటి బ్రహ్మర్షి పిరమిడ్ ధ్యాన కేంద్రంలో కూడా అది మొత్తానికి ఒక హెడ్ లాగా, హెడ్ క్వార్టర్స్ లాగా ఉండాలి అని చెప్పేసి అని పిఎస్ఎస్ఎం వైజాగ్ అంతా కూడా దాని యొక్క దీంట్లో నడవాలని చెప్పేసి అని అందరము అనుకుంటూ మరి మా యొక్క కార్యక్రమాల్ని బ్రహ్మర్షి పిరమిడ్ కూడా పత్రిజీ చేతుల మీదుగా ఆ నామకరణం జరిగి మరి అప్పాజీ గారి యొక్క ఆశయము వైజాగ్ ఫౌండర్ మన జీకే గారు, అలాగే ఆయన యొక్క ఆధ్వర్యంలో ఎంతోమంది తయారైనటువంటి ఈ సొసైటీకి అందిస్తున్నటువంటి సేవలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మొట్టమొదటిగా మన జగద్గురువు, విశ్వగురువు, పరమ గురువు, మన ప్రియతమ గురువు అయినటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి గట్టిగా జయహో చెప్పండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి, బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీకి. అలాగే వారి సతీమైనటువంటి స్వర్ణమాల పత్రి గారికి, వారి కుటుంబం యావత్తు కూడా ఎప్పటికీ మనం కృతజ్ఞతతో పాదాభివందనం చేసుకుంటూ, ముఖ్యంగా మరి నాకు ప్రథమ గురువు అయినటువంటి డాక్టర్ గోపాలకృష్ణ ద్వారా ధ్యానంలోకి రావడం జరిగింది. పత్రిజీ ఎప్పుడు అంటుంటారు, మీ కుటుంబాన్ని చూస్తే నాకు ఈర్షగా ఉందని. మా కుటుంబమే కాదండి, ఇలాంటి కుటుంబాలు కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు, లక్షల కుటుంబాలు ఈరోజు తయారయ్యాయి. తయారవ్వాలనేది కూడా పత్రిజీ యొక్క లక్ష్యం. మనందరిది వసుదైక కుటుంబం, జగమంత కుటుంబం. ఇక్కడ ప్రాంతాలు లేవు, భాషలు లేవు, మనంతా ఒకటే ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, అందరిది. దాన్నే మనం పిఎస్ఎస్ఎం ఫౌండర్గా పత్రిజీని చూస్తే ఈరోజు గ్లోబల్ ఫౌండర్గా పత్రిజీ చేతులతో, పత్రిజీ నోటి ద్వారా నామకరణ పిఎస్ఎస్ఎం గ్లోబల్ నుంచి కూడా ఇది దేశ విదేశాలు. సార్ యొక్క లక్ష్యం ఒక ఇండియా కాదండి, ఒక అమెరికా కాదు, అన్ని దేశాలు, ప్రపంచం అంతా. అంటే అదే ధ్యాన జగత్ అంటారు. దాన్నే ఇంగ్లీష్లో గ్లోబల్ అని అనుకుంటున్నాం మనం. ఈరోజు గ్లోబల్ ఫౌండర్గా పరి చేతులతో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మనం ఇతోధికంగా మన బ్రహ్మర్షి పిరమిడ్ ఒక నకలుగా విశాఖపట్నంకి, ఉత్తరాంధ్రకి మనకి ఇంతకుముందు ఒక పిరమిడ్ కట్టడం జరిగింది. చక్కగా మనకు సీఎంఆర్ వాళ్ళు పిరమిడ్ కట్టడం జరిగింది రెడ్డినాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో. కానీ ఈరోజు ఈ రెండు కుటుంబాలే కాదండి, విశాఖపట్నం అంటే రెడ్డినాయుడు గారి కుటుంబం, ఒక అప్పాజీ గారి కుటుంబం కాదు. ఒక ఇంటికి పెద్ద ఒక పేరు చెప్పుకోవాలి కాబట్టి అది అప్పాజీ అనో రెడ్డినాయుడు గారు చెప్పుకోవడం, మన అందరూ ఒకటే కుటుంబం, వసుదైక కుటుంబం. ఇది విశాఖపట్నం మాస్టర్స్ నుంచి ఎన్నో కార్యక్రమాలు జరిగాయండి. మహిళా దినోత్సవాలు, మరి విశేషంగా శాకాహార ర్యాలీలు ప్రతి సండే మనందరు ఫ్యామిలీలతో కలుపుకొని శాకాహార ర్యాలీలు వితోధికంగా చేయడం జరిగింది. 2011లో ధ్యాన చక్రాన్ని అద్భుతంగా అంగరంగ వైభవంగా ఎంతో విశేషంగా ఎంతోమంది అద్భుతంగా చేసుకోవడం జరిగింది. ఆ రోజు మన రెడ్డినాయుడు గారి కళ ఒకటి ఉందండి, విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఒక గొప్ప పిరమిడ్ రావాలని ఒక కోరిక ఉంది. అలాగే మన ప్రకృతి వ్యాలీలో కూడా విశాఖపట్నం రాబోయే రోజుల్లో శ్రీకృష్ణ మహాశక్తివంతమైన పిరమిడ్ రావాలనేది పత్రిజీ యొక్క ఆకాంక్ష. గట్టిగా మనం దాని యొక్క మనం ఈ భూమి మీద నిలవలేదు, రాలేదు అనుకోక్కర్లేదు. ఆల్రెడీ ఎక్కడి నుంచో వచ్చే ఉంటుంది. పత్రిజీ కర్ణ కళలు ప్రతిదీ నెరవేరితే పత్రిజీ చెప్పిన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియాకి అయితే ఏమి, శాకాహార ర్యాలీ అయితేనేమి, ఇది నాకు అర్థం కాలేదు కాబట్టి వద్దు అన్నాక లేదండి. అక్కడ పత్రిజీ చెప్పిన ప్రతి దానికి ఎస్ ఎస్ అంటూ చేసుకుని వెళ్ళిపోవడమే. ఇది మహా రహదారి వేసేసారు సార్ మనకి. పత్రిజీ యొక్క మహాలక్ష్యమే మన అందరి లక్ష్యం. పత్రిజీ కళలు కన్నటువంటి అహింసాయుత భూమాత సాక్షాత్కారమే మనందరి ఏకైక లక్ష్యం. ధ్యాన జగత్కి, శాకాహార జగత్కి, పిరమిడ్ జగత్కి, ఆనంద జగత్కి. Thank you, thank you, thank you master. Brahmarshi pyramid అని వేరేగా చెప్పక్కర్లేదు, అందరూ ఏవి చూశారండి. అప్పాజీ గారి కోసం కానీ జీకే గారి కోసం కానీ అందరికీ తెలుసు, అందరూ చూశారు కాబట్టి తక్కువ మాస్టర్స్ కూడా మాట్లాడతారు. పెట్టుగోడల నుంచి వచ్చారు, అనకాపల్లి మాస్టర్స్ ఉన్నారు, ఇలా ఎంతోమంది మాస్టర్ అందరూ మాట్లాడితే బాగుంటుందని.
బ్రహ్మ సుభాష్ పత్రి గారికి నాకు ఈ ధ్యానం పరిచయం చేసిన బ్రహ్మ సుభాష్ పత్రి గారికి శతకోటి వందనములతో నేను పాదావందనం చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ డయాస్ మీద నాకు అర్హత సంపాదించినందుకు, అర్హత ఇచ్చినందుకు పత్రిజీ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే 1997లో ఒక అనకాపల్లి పిఎస్ఎస్ఎం అనుకుంటూ ఒక అంకురార్పణ జరిగింది. ఆ రోజు నా పరిచయం ద్వారా, జీకే గారి పరిచయం ద్వారా, జీకే గారు మన పత్రిజీ గారిని తీసుకొచ్చి రెడ్డినాయుడు గారి పరిచయంతో ఆ రోజు నుంచి పిఎస్ఎస్ఎం అనకాపల్లికి తెలియకుండానే ఒక అంకురార్పణ జరిగింది. అది అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుకుంటూ ఈరోజు మహా అద్భుతంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే ప్రతి కార్యక్రమంలోని అనకాపల్లి, విశాఖ జిల్లా అంతా కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ శాకాహార ర్యాలీలు అయితేనే కానీ, పిరమిడ్ కన్స్ట్రక్షన్లు అయితేనే కానీ, అలాగే ఎంతోమంది మాస్టర్స్ తయారు చేయడం అయితే కానీ, ఐఎఫ్ఎస్ఎస్ 2017లో ఐఎఫ్ఎస్ఎస్ అనకాపల్లిలో, అంటే వైజాగ్కి ఇవ్వకముందే అనకాపల్లిలో ప్రత్యేకంగా మాకు ఇవ్వడం జరిగింది. దానికి పత్రిజీ గారికి ధన్యవాదాలు తెలుపుకున్నాము. అలాగే ఎందుకంటే అనకాపల్లికి ఒక ప్రత్యేక స్థానం ఉంది, రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక ప్రత్యేక స్థానం ఉంది. అనకాపల్లి బెల్లం అంటే అందరికీ బాగా తీపి. అది ఉత్తరాంధ్ర జిల్లాలకే కాదు, టోటల్గా ఆంధ్ర రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన ఇది ఉంది అందులోని. సో అలాగే అనకాపల్లి కాదు, విశాఖ జిల్లా కాదు, బెంగళూరు పిరమిడ్లో కూడా ఎంతో పాలు పంచుకున్నాం. పిరమిడ్ కన్స్ట్రక్షన్లో అయితే ఉంది, ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయడం అయితే ఉంది, ఎన్నో సేవాదళ కార్యక్రమాలు అయితే కానీ అనకాపల్లి, ఉత్తరాంధ్ర జిల్లా, విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం కూడా ఎన్నో కార్యక్రమాల్లో మేము చేయడం జరిగింది. అలాగే కొన్ని వేల మందిని ఈ సేవల్లో ఉంచడం కానీ, ఓకే, ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టడం కానీ, ఈరోజు ఇంతమంది మాస్టర్స్ తయారయ్యారంటే ఆ రోజు పత్రిజీ గారు మాకు ఇచ్చిన చిన్న ఆ శ్వాస మీద ధ్యాస ఎన్నో లక్షల మందిని తయారు చేశారు. మీతో పాటుగా మేమందరం ఉన్నాం, మాతో పాటు మీ అందరూ ఉన్నారు. ఇదంతా కూడా దేశం అంతా కూడా వసుదైక కుటుంబం చేశారు పత్రిజీ గారు. పత్రిజీ సార్కి అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతంలో కనీసం అంటే మా అనకాపల్లిలోనే ఒక 13 పిరమిడ్లు తయారై ఉన్నాయండి. ముందుగా అక్కడ తయారైంది అక్కడ పిలా జగ్గారా గారి దగ్గర పిరమిడ్ ఒకటి తయారైందండి, అది 27 by 27. అలాగే అక్కడ బాలా త్రిపుర సుందరి గారి బాలా మేడం గారి అక్కడ పిరమిడ్ ఒకటి తయారైంది. అలాగే గంగా పిరమిడ్ అని, పార్వతీ పిరమిడ్ అని, అలాగే మన త్రిపుర సుందరి పిరమిడ్ అని, చంద్రశేఖర్ అనకాపల్లిలో అంటే అనకాపల్లికి 1 కిలోమీటర్ దూరంలోనే చంద్రశేఖర పిరమిడ్ సుజాత గారు చేయడం జరుగుతుంది. అక్కడ అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ చుట్టుప్రక్కల ప్రాంతంలో ఇంకా అంటే దానికి కొంచెం దూరంలో ఒక 5 కిలోమీటర్ దూరంలోనే అక్కడ గీజా పిరమిడ్ అని లీలా తిమ్మరాజుపేటలో గీజా పిరమిడ్ ఒకటి తయారు చేయడం జరిగింది. హరిపాలెంలో గీజా పిరమిడ్ మోడల్లో అంటే ఈజిప్ట్లో ఏదైతే ఉందో అదే పిరమిడ్లో అదే ఆకారంలోని అదే దీంతో స్ఫూర్తితోటి గీజా పిరమిడ్ అక్కడ తయారు చేయడం జరిగింది. అక్కడ ఎన్నో కార్యక్రమాలు అవుతున్నాయి. అలా చంద్రశేఖర పిరమిడ్లు అవుతాయి కానీ, అక్కడ రామలక్ష్మి పిరమిడ్ అనకాపల్లిలో రామలక్ష్మి పిరమిడ్ అయితేనే కానీ, అలాగే ఓకే పెట్టగోడలు, అలాగే మాకు ఉత్తరాంధ్ర జిల్లాలో మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మా అరకు ప్రాంతంలో కూడా పెట్టగోడలు కూడా ఉన్నాయండి. పిట్టగోడ అరకు ప్రాంతంలో అక్కడ కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మాకు ఈ అద్భుతమైన అవకాశం కల్పించినందుకు, ఎంతోమంది మాస్టర్లు తయారు చేసి ఇచ్చినందుకు పత్రి సార్కి, అలాగే స్వర్ణమాలపతి మేడంకి మన ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you, thank you madam, thank you.
Okay, నా పేరు రామూర్తి, మాది ఆలూరు సీతారామ జిల్లా పెట్టుగోడల గ్రామం. మాకు ధ్యాన పరిచయం అయింది దేవి మేడం, చింతపల్లి మండలంలో ఉన్నారు. అక్కడ మేము నేర్చుకున్నాం. మేము 2007 నుంచి ధ్యానంలో నేర్చుకున్నాం. నేర్చుకొని మరి తెలుసుకొని మరి శాకాహారం అనేది తీసుకుని మరి శుద్ధ శాకాహారంగా మేము చేసుకొని మేము ముందుగా మరి తింటున్న ప్లేట్లు అన్నీ కూడా పారేసేసి అన్నీ కొత్తవే కొన్ని మేము వాడుతున్నాము. అంతే, శాకాహారంకి మించిన భోజనం ఏది కూడా లేదు. దాని కాబట్టి మేము 27 27 పిరమిడ్ మా సొంత కృషి చేసి మా డబ్బులతోనే మేము కట్టుకోవడం జరిగింది. చుట్టుపక్కల గ్రామాలకి కూడా మేము ధ్యాన ప్రసారం చేసి, అలాగే 2013లో మరి విజయనగరం జిల్లా శాకాహార ర్యాలీ చేసాము. వెస్ట్ గోదావరి జిల్లాకి 61 మండలం చేయడం జరిగింది. అలాగే లాస్ట్ మన కాకినాడ సత్తుపల్లి, అలాగే లాస్ట్ ఫైనల్గా మరి 13 జిల్లాలు శాకాహారి ర్యాలీ మేము చేయడం జరిగింది. అలాగే మా చుట్టుపక్కల గ్రామాలకు కూడా అందరికీ కూడా మరి శాకాహారాలు చేసి మరి వారికి కూడా పిరమిడ్లు, మా ఊరి పక్కన ఒక పిరమిడ్, అలాగే పెదబయలు మండలంలో మరి ఒక పిరమిడ్, అలాగే జీమాడుగు మండలంలో మొన్న 6 పిరమిడ్లు మరి ఓపెనింగ్ చేయడం జరిగింది. చుట్టుపక్కల నుంచి అందరు కూడా మరి చేయడం అనేది, ధ్యానం పరిచయం అనేది అందరికీ పరిచయం చేసి రోజు రోజుగా మేము చెప్పడం చెప్పి వారికి చేయించడం అనేది జరిగింది. అలాగే ఈ వచ్చినటువంటి ధ్యాన మిత్రులకి అందరికీ కూడా మరి మన వసదయ కుటుంబం నుంచి మన కూడా మరి మా పిరమిడ్ వస్తారని మేము కోరుతున్నాం. అలాగే మీకు అందరి రావాల్సిందని మేము ఆహ్వానిస్తున్నాం.
పెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ రావాల్సిన పిరమిడ్ అండి. అది శాకాహార గ్రామం. ఎన్నో పిరమిడ్లు రెడీ అయ్యాయండి ట్రైబల్ వాళ్ళ నుంచి. అలాగే ఈరోజు ద్వారాహట్ నుంచి కూడా ఒకసారి ఆరాశ లక్ష్మి గారు ఆనంద బ్రహ్మ దీనికోసం ఒక 2 నిమిషం మాట్లాడిన తర్వాత వాళ్ళకి ఇవ్వాలి. 2 minutes.
మన ప్రియతమ గురువు గారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అమ్మ స్వర్ణమాల పత్రి గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ, Visakhapatnam pyramid spiritual society founder doctor PS Gopalakrishna గారి ఆధ్వర్యంలో ఆనంద బ్రహ్మ మరియు స్పిరిచువల్ ట్యాబ్లెట్స్ ద్వారా విశేషంగా సేవలు చేయడం జరుగుతుందండి. పత్రి సార్ అందించిన the enjoyment science అకాడమీని ఆనందో బ్రహ్మ పేరుతో తీసుకెళ్తూ వైజాగే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా పలు సాంస్కృతిక కార్యక్రమాల ద్వారా ఎంతోమంది గొప్ప గొప్ప కళాకారులకి ధ్యానం చెప్పడం జరుగుతుంది. పత్రి సార్ చెప్పిన సంగీత నృత్యం ఏం ధ్యానం అన్నదాన్ని ప్రతి ఒక్కరికి అందించాలనే ఉద్దేశంతో ప్రతి ధ్యాని కళాకారులు కావాలి, ప్రతి కళాకారులు ధ్యాని కావాలనే ఉద్దేశంతో ఆనంద బ్రహ్మ సంస్థ ద్వారా గత 10 సంవత్సరాలుగా విస్తృతంగా విశేషంగా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తూ వస్తున్నామండి. ఎన్నో వేల మందికి ధ్యానం అనే విత్తనాన్ని చాలా అద్భుతంగా అందించడం జరుగుతుంది. ఒక పుస్తక రూపంగా కానీ ఒక కాన్సెప్ట్ రూపంగా కానీ అందరికీ వెళ్తుంది ధ్యానం అన్నది. ఇందులో మరీ ముఖ్యంగా ఆనంద బ్రహ్మ సంస్థ ద్వారా ఇంకా రాబోయే కాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా ఆనంద బ్రహ్మను తీసుకెళ్ళే ఉద్దేశంతో మేము పనిచేస్తున్నాము. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.
Thank you masters. అలాగే మనకి ఒకసారి
అందరికీ నమస్తే అండి. అలాగే జీకే గారి ద్వారా మేము ధ్యానంలోకి రావడం జరిగింది. జీకే గారు నిర్మించిన 7 ట్రస్టుల్లో మాదొక ట్రస్ట్ అండి. ఇందిరా పిరమిడ్ శక్తి గ్రామీణ జాగరణ సేవా ట్రస్ట్. అందులో ఈ ట్రస్ట్ ద్వారా ఒక మండలం తీసుకొని ప్రతి విలేజ్లో పిరమిడ్లు నిర్మించడం అనేది జరుగుతుందండి. అలాగే ప్రతి పల్లెల్లో పిరమిడ్ రావాలనేది మాది మోటో అండి. అలాగే విలేజ్లో అయిపోయి ఆ మండలంలో అయిన తర్వాత ఇప్పుడు మేము కొత్తగా ఈ సరస్వతి మేడం నేను ఇద్దరం కలిపి ఇప్పుడు ద్వారాహట్లో జీకే గారి మాధ్యమం ద్వారా అక్కడ ద్వారాహట్లో సెంటర్ రన్ అవుతుందండి ఒక 2 ఇయర్స్గా. అందులో ఇప్పుడు మహావతార్ బాబా కేవ్ పక్కన అక్కడ ద్వారాహట్లో మహావతార్ బాబా కేవ్ పక్కన మనకి పిరమిడ్ నిర్మాణం అనేది జరగబోతుందండి. ఇప్పుడు అక్కడ స్థలం కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు అలాగే అక్కడ మనం పిరమిడ్ 20x20 pyramid నిర్మాణం కూడా జరగబోతుందండి. Thank you masters.
జగద్గురు పితామహ పత్రిజీ గారికి అలాగే స్వర్ణమాలమ్మకి నాకు జ్ఞానాన్ని అందించిన అప్పాజీ గారి ఫ్యామిలీకి ఎంతో ధన్యవాదాలు తెలుపుతూ సార్ అందించిన జ్ఞాన నవరత్నాల మీద చిన్న వాడండి. తెలిసిందిలే తెలిసిందిలే, శ్వాసే నా గురువని తెలిసిందిలే, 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 శ్వాసే నా గురువని తెలిసిందిలే. దేహమే దేవాలయమని తెలిసిందిలే, జీవుడే దేవుడని తెలిసిందిలే, దేహమే దేవాలయమని తెలిసిందిలే, జీవుడే దేవుడని తెలిసిందిలే. ఏముందిలే ఇంకేముందిలే, ఏముందిలే ఇంకేముందిలే, ప్రతి జీవి దైవమని తెలిసిందిలే, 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 శ్వాసే నా గురువని తెలిసిందిలే. సమయమే సాధనని తెలిసిందిలే, సహనమే ప్రగతి అని తెలిసిందిలే, సమయమే సాధనని తెలిసిందిలే, సహనమే ప్రగతి అని తెలిసిందిలే. ఏముందిలే ఇంకేముందిలే, ఏముందిలే ఇంకేముందిలే, అనుభవమే జ్ఞానమని తెలిసిందిలే, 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 శ్వాసే నా గురువని తెలిసిందిలే. Thank you. ఇంతటి అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you, thank you.
మా పత్రిజీ యొక్క ఎంతోమంది గురువులు తయారు చేయడం పత్రిజీ లక్ష్యం అండి. ఇక్కడ పిరమిడ్ మాస్టర్స్ అంటే ఎవరు లేరు. అలా తయారైన వాళ్ళే డాక్టర్ న్యూటన్ గారు అయితేనేమి, యుగంధర్ గారు అయితేనేమి, జీకే గారు అయితే ఎవరైనా కానీ ప్రతి ఒక్కరూ బ్రహ్మర్షిగా జగద్గురువుగా అయ్యి ఈ భూమి మీద నిష్క్రమణ జరగాలి. అలాగే మా ప్రథమ గురువు జీకే అయితే మా పరమ గురువు పత్రిజీ. తప్పకుండా అందరూ అదే లక్ష్యంతో పత్రిజీ యొక్క అహింసాయుత భూమాత సాక్షాత్కారే మనందరి లక్ష్యం. Thank you, thank you PMC వారికి, ఇక్కడ హైదరాబాద్ ట్రస్ట్ వారు అందరికీ కూడా thank you so much.